Hello friends, welcome back to our channel J S kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్స్తో కరకరలాడే pakoda అయితే ఎలా తయారు చేసేయాలో చూసేద్దామా. evening snaks గా అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ విధంగా అయితే తయారు చేసేయండి. చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's start అండి. దీనికోసం నేను మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ రెబ్బలు రెబ్బలుగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకోవడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది pakoda అనేది. వేడి వేడిగా ఈవినింగ్ టైంలో కరకరలాడుతూ టీ టైంలో తీసుకున్నామంటే టీ టైం snacks గా అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి టీకి pakoda కి. ఆనియన్స్తో పాటు కొద్దిగా బియ్యం పిండి, అలాగే కొద్దిగా శనగపిండి అయితే తీసేసుకున్నాను. అలాగే కారం అండి. కారం కొద్దిగా ఎక్కువగా తీసుకున్నారంటే స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే బేకింగ్ సోడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలండి. ఎలా కలపాలి అంటే ఆనియన్స్లోని తడి మొత్తము బయట వచ్చి పిండితో తడవాలి. ఆ విధంగా అయితే ఇలా ఒత్తుకుంటూ అయితే కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ చాలా తక్కువగా యాడ్ చేయాల్సి ఉంటుంది. వాటర్ ఎక్కువగా యాడ్ చేసామంటే క్రిస్పీగా అయితే రాదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఒత్తుకుంటూ అయితే కలిపేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆనియన్స్లోని తడి మొత్తం బయట వచ్చి పిండి కూడా తడుస్తూ ఉంది. ఈ విధంగా ముద్ద ముద్దగా కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ ఆనియన్స్ తడి మొత్తం పిండికి సరిపోలేదు, ఇంకా పిండి పొడి పొడిగా ఉంది అంటే అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఈ మొత్తం ప్రాసెస్లో పిండి కలుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకున్నారంటే ఆనియన్స్ pakoda కి పిండి అయితే మనము ప్రిపేర్ చేసుకునేస్తాము. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తము ఒత్తుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రైకి అయితే వేడి చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ మొత్తము వేడైన తర్వాత ఆనియన్స్ మొత్తాన్ని విడివిడిగా ఒకే చోట కాకుండా ఉడ్డ ఉడ్డగా వేయకుండా విడివిడిగా అయితే వేసేసుకోవాలండి. రెబ్బలు రెబ్బలుగా ఈ విధంగా విడివిడిగా వేసుకున్నామంటే బాగా క్రిస్పీ క్రిస్పీగా అయితే pakoda అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకే చోట వేసామంటే అది క్రిస్పీగా రాదండి, మెత్తగా అయిపోతుంది. pakoda ఎప్పుడు క్రిస్పీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదండి. ఈ విధంగా అయితే మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో కా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like my video అండి. Thanks for watching. ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసి సర్వ్ చేసుకున్నామంటే వేడివేడిగా pakoda అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా క్రిస్పీగా వచ్చేసాయండి. నేను చెప్పిన టిప్స్ అయితే ఈ విధంగా ఫాలో అయ్యారంటే అసలు వాటర్ అనేది తక్కువగా యాడ్ చేశారంటే ఇంకా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా అనేది వచ్చాయో.
ఈ విధంగా వచ్చిన pakodaని టీతో కానీ ఈవినింగ్ టై ఈవినింగ్ టైము చిన్నపిల్లలకి snacks గా కానీ చేసి ఉంచామంటే చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. మిగిలిన మొత్తాన్ని కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చీలు కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని తిన్నామంటే స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చెక్ my channel please.